స్నేహితులబెడద రచన జొన్నలగడ్డ రత్న, చందమామ కథ. రామాపురం జమీందారు మానవేంద్రుడికి చాలామంది స్నేహితులుండేవారు. వాళ్ళందరూ ఒక వేళాపాళా లేకుండా ఆయన చుట్టూ చేరి ఊకదంపు కబుర్లు చెబుతూ విసిగిస్తుండేవారు. వాళ్ళ ధోరణి చికాకు కలిగిస్తున్నా చెబితే నొచ్చుకుంటారేమోనని జమీందారు సహిస్తూ వస్తున్నాడు. రాను రాను జమీందారు సహనం సన్నగిల్లుతున్నది. ఒకనాడు ఆయన దివాను దివాకరుణ్ణి పిలిచి సమస్య వివరించి పరిష్కారం ఏదైనా చూడమన్నాడు. దివాను సరేనన్నాడు. ఆ మర్నాడు మానవేంద్రుడు యథాప్రకారం స్నేహితుల మధ్య ఉండగా మల్లు పంచ, తెల్లటి లాల్చీ ధరించిన ఒక పెద్ద మనిషి దర్బారు మంటపంలో ప్రవేశించాడు. అతడు రావడాన్ని దూరం నుంచే చూసిన జమీందారు లేచి అతడికి ఎదురు వెళ్లి కరచాలనం చేస్తూ భుజం మీద చెయ్యి వేసి తీసుకువచ్చాడు. జమీందారు మిగతా స్నేహితులు ఇదంతా ఆశ్చర్యపోతూ చూడసాగారు. ఆ వచ్చిన పెద్ద మనిషి వాళ్ల మధ్యనే కాసేపు కూర్చుని క్లుప్తంగా నాలుగు ముక్కలేవో జమీందారుతో మాట్లాడి వెళ్ళి వస్తాను, సెలవిప్పించండి అని లేచి నుంచున్నాడు. జమీందారు కూడా లేచి సింహద్వారం దాకా అతన్ని సాగనంపడానికి బయలుదేరాడు. ఆ పెద్ద మనిషి వెంట జమీందారు నెమ్మదిగా నడుస్తుంటే మిగతా స్నేహితులు అసూయతో అతగాడెవరో కాని జమీందారు ఎదురేగి ఆహ్వానించడం, ఇప్పుడు వెళ్ళి వీడ్కోలివ్వడం వింత అనిపిస్తున్నది. ఇలాంటి స్వాగతం ఇన్నేళ్లుగా ఆయనతో స్నేహం చేస్తున్న మనలో ఏ ఒక్కరికైనా లభించిందా? దీన్ని బట్టి చూస్తుంటే మనకన్నా ముఖ్య స్నేహితులు ఆయనకున్నారని తెలిసిపోతున్నది అంటూ గుసగుసలు ప్రారంభించారు. వాళ్ళ మాటలు చెవినపడ్డ దివాను, మీకే కాదు నాకు జమీందారు గారి ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తున్నది. ఈ వచ్చిన పెద్ద మనిషి అమలేంద్రుడనే ఆయనేమో అన్న అనుమానం కలుగుతున్నది. జమీందారు గారికి పట్నంలో ఆ పేరు గల స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని గురించి జమీందారు గారు నాతో అప్పుడప్పుడు ఏదో చెబుతూ ఉండేవారు అన్నాడు. దివాను ఇలా అనగానే జమీందారు స్నేహితులంతా, ఏమిటి అమలేందుడా? ఆయన పేరు మేమేనాడు వినలేదే. సరే, ఇంతకు ఆయన్ని గురించి జమీందారు గారేమనేవారు అని అడిగారు ఏకకంఠంతో. అందుకు దివాను, ఒకరు ఇంకొకరి ఇంటికి ఏ సందర్భంలో వెళ్ళినా అక్కడ ఎంతసేపు ఉండాలి అన్నదానికన్నా అక్కడి నుండి ఎప్పుడు సెలవు తీసుకుని బయలుదేరాలి అన్నది తెలిసి ఉండడం చాలా ముఖ్యం. పట్నంలో ఉండే నా స్నేహితుడు అమలేందుడు ఈ విషయానికి చాలా ప్రాధాన్యత ఇస్తాడు అని అప్పుడప్పుడు అంటూ ఉంటారు అన్నాడు. దివాను దివాకరుడి మాటలు విన్న జమీందారు స్నేహితులకు కొత్తగా వచ్చిన ఆ పెద్ద మనిషికి జమీందారు నుంచి అలాంటి స్వాగతం ఎందుకు లభించిందో అర్థమైంది. వాళ్ళు అక్కడి నుంచి వెంటనే లేచి సింహద్వారం కేసి బయలుదేరారు. కొత్త స్నేహితుడిని సాగనంపి తిరిగి వస్తున్న జమీందారు తన పాత స్నేహితులంతా ఏకంగా సింహద్వారం కేసి పోతుండడం గమనించి చిరునవ్వుతో, ఏమిటి విశేషం, అందరూ వెళ్ళిపోతున్నారేమో అని అడిగాడు. అందుకు స్నేహితులందరూ ఏం జవాబు చెప్పాలో వెంటనే తోచక ఒక క్షణం ఆగి, మరేం లేదు, మన రాయణం గారు చాలా ముఖ్యమైన పని మీద పట్నం వెళ్తున్నారు. ఆయన బయలుదేరే లోపల ఆయన్ని కలుసుకుని ఒక సంగతి చెప్పాలి. ఆ విషయం మరిచి చాలాసేపు ఇక్కడే ఉండిపోయాం, మళ్ళీ కలుసుకుంటాం అంటూ వెళ్ళిపోయారు. జమీందారు చిన్నగా నవ్వుకుని దివానుతో, మంచి పని చేశారు. మీరు గమనించే ఉంటారు, డబ్బు అధికారం ఉన్న ప్రతి వాళ్ల చుట్టూ ఎందరో చేరి స్నేహితులుగా చలామణి అవుతూ వాళ్ళ నుంచి ఏదో లాభం పొందేందుకు ప్రయత్నిస్తుంటారు. శత్రువులను ఎదుర్కోవడం కన్నా ఇలాంటి వాళ్లతో కూడిన వ్యవహారమే చాలా శ్రమకు కష్టానికి కారణమవుతుంది. మీరాడించిన నాటకం వల్ల సమయం సందర్భం తెలుసుకోకుండా ప్రవర్తించే స్నేహితుల బెడద కాస్త తప్పేలా ఉంది. చక్కగా నటించిన ఆ అమలేంద్రుడి పాత్రధారికి ఏదైనా మంచి బహుమానం ఇద్దాం అన్నాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.